M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ జగన్ పార్టీకి మరో పదిహేను సంవత్సరాలుగా పులగర్త గ్రామంలో అన్ని విధాలుగా అండదండలు అందిస్తున్న సీనియర్ నాయకులు వైట్ల సుబ్బారావు, అనపర్తి కిట్టయ్య, వట్టుకుట్టి తాతాజీ, పార్వతిని రాజబాబు, మేకా శివరామకృష్ణ తమ అనుచరులు మరో రెండు వందల మంది జగన్ పార్టీకి బై బై చెప్పి అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. అనపర్తి నియోజకవర్గ మండల కేంద్రమైన పులగుర్త గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు, అలాగే పార్టీకి అండదండలు అందించే వైట్ల సుబ్బారావు, వట్టికుట్టి తాతాజీ, అనపర్తి కిట్టయ్య, పార్వతిని రాజబాబు, మేకా శివరామకృష్ణ వారి అనుచరులతో మరో రెండు వందల మంది కలిసి వైఎస్ఆర్ పార్టీకి బై బై చెప్పారు. వైసీపీ పార్టీ నిరంకుశత్వ పాలనకు విసుగు చెందిన వీరు బుధవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పులుగుర్త గ్రామ పార్టీ అధ్యక్షులు గొడితి వెంకట కృష్ణారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ముందుగా పులుగుర్త గ్రామం వంతెన వద్ద నుంచి ఊరేగింపుగా గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం వైట్ల సుబ్బారావు నివాసం వద్ద జరిగిన కార్యక్రమంలో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరిన నాయకులకు, కార్యకర్తలకు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తమ టీడీపీ పార్టీ కండువాలు కప్పి తమ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీని అంతం చేసేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఒక ఆడామగ సైతాన్లు అనపర్తి నియోజకవర్గాన్ని అధికారాన్ని అడ్డుపెట్టుకుని విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారని తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. పులగుర్త గ్రామానికి చెందిన వైసీపీ సీనియర్ నాయకులు తమ పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉందన్నారు. వీరికి పూర్తి స్థాయిలో సముచిత స్థానం ఇస్తానన్నారు. ఇక వీరి రాకతో పులగుర్త గ్రామంలో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ పేర్శెట్టి లాలయ్య, టీడీపీ నాయకులు జాస్తి రాంబాబు, గొడితే వీర్రాజు, అధికారి దొరబాబు, లోవకొండ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుబ్బారావు గారు, తాతాజీ గారు, శివ గారు, అనపర్తి కృష్ణారావు గారు, ఇటువంటి హేమాహేమీలంతా కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు గత నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి విశేషమైన సేవలు అందించి తర్వాత వైఎస్ఆర్సీపీకి విశేషమైన సేవలు అందించి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం అనేది ఒక్క పులగుర్త గ్రామంలోనే కాదు, ఈ అనపర్తి నియోజకవర్గంలోనే ఒక విశేషమైన కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. వారి నాయకత్వంలో దాదాపు నూట యాభై రెండు వందల మంది ఇవాళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పులగుర్త గ్రామంలో తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకుంటా ఉన్నారు అంటే ఈ గ్రామంలో వైఎస్ఆర్సీపీ తుడుచు పెట్టుకుపోయిందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇవాళ గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనపర్తి మండలంలో దాదాపుగా ఇరవై మూడు వేల మెజారిటీ వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది. ఆ రోజున కుల ప్రభావం అవనివ్వండి, ధన ప్రభావం అవనివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అనే ప్రభావం కానివ్వండి, పెద్ద ఎత్తున అనపర్తి మండలంలో వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికిన సంగతి మనందరికీ తెలుసు. అలాంటిది ఈరోజు అనపర్తి మండలంలో మొన్న జరిగిన సంఘటన చూశారు అనపర్తిలో. మరి ఆదినారాయణ రెడ్డి గారి సోదరుడు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు వెయ్యి మంది వైఎస్ఆర్సీపీ యువత తెలుగుదేశం పార్టీలోకి చేరిన సంగతిని కూడా ఈ సందర్భంగా మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక మగ సైకో, ఒక ఆడ సైకో, బైబిల్లో చెప్పినట్టుగా రెండు సైతాన్లు, రెండు సైతాన్లు ఏకమై ఈ నియోజకవర్గాన్ని భక్షించేస్తా ఉన్నారు. ఆ సైతాన్లు పంపించాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ సమయం మే పదమూడు అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మే పదమూడవ తారీఖున సైకిల్ గుర్తుపై ఓటు వేయడం ద్వారా ఈ సైకోల్ని ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఉంది. ఇవాళ అమరావతిలో రెండు సైకోలు, అక్కడ భారతీరెడ్డి రాజ్యాంగం నడుస్తూ ఉంది, ఇక్కడ ఆదమ్మ రాజ్యాంగం నడుస్తూ ఉంది అనపర్తిలో. ఎక్కడికి పోతా ఉంది ఇది? అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడికో పోయింది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో, అనపర్తిలో అసలే లేదు. ఈ ఆదమ్మ రాజ్యాంగాన్ని తీసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడమే మన ధ్యేయం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సోదరులు సతీష్ గారు ఆయన రైతుల గురించి చెప్పారు, సురేష్ రెడ్డి గారు రైతుల గురించి చెప్పారు, రైతుల విషయం చెప్పారు. రామకోటకు సంబంధించి గత సంవత్సర కాలంగా ఆయన వ్యవసాయం చేస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వ్యవసాయం ఏ విధంగా తయారైందో మీరు చూశారు. ఒక ఈ ప్రాంతమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ రైతాంగం ఏ విధంగా ఫీల్ అవుతా ఉన్నారు అంటే, వరి పండించడం కన్నా గంజాయి పండించడం మేలు అని ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే వరి పండించిన రైతుకి ధాన్యం అమ్ముకోవాలంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళాలి, ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలి, ఒక ట్రాక్టర్ని జీపీఎస్ చేయించాలి, దాన్ని మిల్లుకు తీసుకెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు తేమ లేదు, తేమ ఉంది, ముక్కు ఉంది, ఇవన్నీ కటింగ్లు పెడతా ఉంటాడు. మన ఎమ్మెల్యే గారికి ఏమో తోడలుడు జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు. అక్కడ బస్తాకి కమిషన్ ఎంత కావాలో నిర్ణయం చేసుకుంటారు. బస్తాకి రెండు వందల కటింగా, మూడు వందల కటింగా, నాలుగు వందల కటింగా చేసి అప్పుడు ధాన్యం కొంటారు. ధాన్యం కొన్న తర్వాత రెండు నెలలకు వస్తుందా డబ్బు, మూడు నెలలకు వస్తుందా, నాలుగు నెలలకు వస్తుందా తెలియని పరిస్థితి. మరి గంజాయి పండించే రైతుకి ఎలా ఉందండి? ఎంత వెసులుబాటు ఉందండి? హ్యాపీగా ప్రభుత్వం వాళ్ళని పోలీసుల సహాయంతో గంజాయి రవాణా చేసుకోవడం, ఎక్కడ పడితే అక్కడ అమ్ముకుని డబ్బు తెచ్చుకోవడం. అందుకోసం ఇవాళ రాష్ట్రంలో వరి పండించడం కన్నా గంజాయి పండించడం మేలని రైతాంగం భావించే పరిస్థితికి తీసుకొచ్చారు. ఇవాళ మన గోదావరి చెంతన ఉంది, గ్రావిటీతో మనకు నీరు వస్తుంది. మొన్న మొదటి పంటకు ఏ విధంగా రైతాంగం ఇబ్బంది పడ్డారో మీ అందరికీ తెలుసు. అసలు తొలకరిలో నీరు లేని పరిస్థితి గత నలభై యాభై సంవత్సరాలుగా ఎప్పుడైనా ఏ రైతైనా చూసారా అని కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. కాటన్ మనకు ఆనకట్ట కట్టి మన ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం వల్ల ఇవాళ మన ప్రాంతం కూడా ఎడారిగా మారిపోయే ప్రాంతం అయింది. ఇవాళ తొలకరికి నీరు లేదు. ఇప్పుడు దాళవాకి ఇక్కట్లు వచ్చే పరిస్థితి వచ్చింది. అనేక చోట్ల తాగునీటికి ఇబ్బంది. మొన్న సంపర గ్రామం వెళ్ళాం, సంపర గ్రామంలో తాగునీరు దొరకని పరిస్థితి. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ముందు రోజు ఒక వారం రోజుల ముందు మన ఎమ్మెల్యే గారు వెళ్ళి అక్కడ వాటర్ ట్యాంక్ ఓపెన్ చేశారు. తీరా చూస్తే అక్కడ నెల రోజుల నుంచి వాటర్ లేదు. గ్రామస్తులు అంతా ఏమనుకున్నారు, ఇవాళ వాటర్ ట్యాంక్ ఓపెన్ చేస్తున్నారు కదా, రేపటి నుంచి మన అందరికీ వాటర్ వస్తుందని. తీరా ప్రజలందరూ వెళ్ళి ఆ వాటర్ ట్యాంక్ చూస్తే అది అసంపూర్తిగా ఉంది. మరి ఎందుకు ఓపెన్ చేశారా ఎమ్మెల్యే గారు అంటే, ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది కదా, తర్వాత ఓపెన్ చేసే అవకాశం ఉండదు కాబట్టి ముందుగా ఓపెన్ చేసేస్తున్నాం, శిలాఫలకం వేసుకోవాలి కాబట్టి వేసేసుకున్నారన్నారు. అది మన ఎమ్మెల్యే గారి పరిస్థితి. ఇవాళ ఎక్కడ చూసినా ఆ మేము గ్రామానికి వెళ్ళి ఆ రోజుగా పెద్దల నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. ఆ గ్రామస్తులు, మేము, మండల నాయకులు, పత్రికా విలేకరులు అందరికి వెళ్ళి చూస్తే గ్రామంలో ఇంటింటికి వెళ్తే ఆడాళ్ళు బిందెలు తీసుకొచ్చి ఎక్కడో బావి ఉంది, ఉప్పు నీటి బావి, ఆ బావిలోంచి నీరు తెచ్చుకుంటున్నామని వాళ్ళ వెతలు వేసి మా ముందు వెళ్ళబోసుకున్న సంగతి. మరి ఒక పక్క సాగునీటికి ఇబ్బంది, ఒక పక్క తాగునీటికి ఇబ్బంది. మరి ఏం చేస్తున్నారయ్యా మన ఎమ్మెల్యే గారు అంటే, ఎక్కడ సొమ్ము వస్తుందో అక్కడ వెనకాల బిస్కెట్ రాణి గారు ఉంటారు, పలానా చోటికి వెళ్తే పలానాది వస్తుందని. నలుగురు సామంతరాజులు, ఈ నలుగురు సామంతరాజులు రాజుగారు రాణి గారు, వీళ్ళకి దోచుకోవడమే దోచుకోవడం, ఇంకా రెండో కార్యక్రమం లేదు. యాభై లక్షలు సుపారీ ఇచ్చి నన్ను హత్య చేయించడానికి చేసిన ప్రయత్నాన్ని గూండాయిజం అంటారా, రౌడీయిజం అంటారా, ఎమ్మెల్యే గారిని సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని నియోజకవర్గంలోకి రాకుండా అడ్డుకుని ఏడు కిలోమీటర్లు నడిపించిన ఈ అనపర్తి సైకోయిజాన్ని తుదముట్టించే సమయం ఆసన్నమైందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో ఎంత అరాచకం జరుగుతూ ఉందో అంతకు మించి అరాచకం ఇవాళ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఇవాళ ఇంతమంది ఇన్ని గ్రామాలు గ్రామాలకి గ్రామాలు కదిలి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలుగుదేశంలోకి వస్తా ఉన్నారు అంటే దానికి నిదర్శనమే ఈ అనపర్తి సైకోయిజం అని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు ధరలు కానీ ఏ విధంగా పెరిగిపోయినా ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం తిరిగి రప్పించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. సోదరులారా, మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ అందరూ ఈ యాభై ఐదు రోజులు నేను అభ్యర్థి కాదు, మీరే అభ్యర్థి అనుకుని కష్టపడి పనిచేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మీ అందరూ ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరిని ఓటు అభ్యర్థించి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తు పైన ఓటు వేసే విధంగా ప్రతి ఓటర్ని చైతన్యవంతం చేసి ఓట్లు వేయించే బాధ్యత మీ అందరి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించిన తీరు మరి రాంబాబు గారు కానీ, లాలయ్య గారు కానీ, మన గ్రామ శాఖ అధ్యక్షులు వెంకటకృష్ణారావు గారు కానీ, గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి దొరబాబు గారు కానీ నాయకత్వంలో జరిగిన ఈ కార్యక్రమం అపూర్వం, అనిర్వచనీయం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇది వీళ్ళందరూ పెద్దలందరూ తెలుగుదేశం పార్టీలోకి రావాలని మొట్టమొదటిగా ఆకాంక్షించిన వ్యక్తి పూర్వపు జడ్పీటీసీ గారు శేషారత్నం గారు. గత ఆరు మాసాల క్రితమే ఆవిడ ఈ అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. తరువాత మరి రాంబాబు గారు కానీ, లాలయ్య గారు కానీ కృషి చేయడంతో పాటు సోమేశ్వరం గ్రామంకి చెందిన వైట్ల రాంబాబు గారు కూడా దీనికి తీవ్రమైన కృషి చేసి అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా సత్యబాబు గారు సత్యబాబు నదుర్బాబు సత్యబాబు గారు కూడా ఈ కార్యక్రమంలో, సత్యబాబు గారు పూర్వం నుంచి ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి, నాన్నగారితో ప్రయాణం చేసిన వ్యక్తి. మరి వీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకుని ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. వీరందరికీ సత్యబాబు గారు నదురుబాద్, రాయవరం మండలం నదురుబాద్, వీరందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తిని యాభై ఐదు రోజులు కొనసాగించి రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా నాకు అఖండ విజయం చేకూర్చడంలో మీ అందరూ కృషి చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక మారు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.